తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆ పార్టీ నాయకత్వం కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటం చేయడంలో మాత్రం చాలా ధాటిగా ఉంటారు. ఎలాగైనా సరే అధికారంలోనికి రావాలన్న ఉద్దేశంతో ఎలాంటి ప్రచారమైనా చేస్తారు, ఎలాంటి నిందలైనా చేస్తారు, ఎలాంటి అపవాదులైనా మోపుతారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రాకపోతే ఈ ఆంధ్ర రాష్ట్రం ఆ పక్కనే ఉన్న బంగాళాఖాతంలోనికి ఒరిగిపోతుందేమో అన్నంత భయాన్ని ప్రశ్నల్లో ప్రజల్లో సృష్టించే సామర్థ్యం కూడా తెలుగుదేశం పార్టీ ఇంజనీరింగ్కి ఉంది. ఆ విభాగానికి అంత సామర్థ్యంతో పనిచేస్తుంటారు. కానీ అధికారంలోనికి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కానీ నాయకుల్లో కానీ సరే, కొందరు లబ్ధి పొందే వాళ్ళని సంగతి వదిలిపెడితే సాధారణంగా నాయకుల్లో కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఒక నెలకు మించి ఆ ఆనందం ఉండదు, గెలిచాము అన్న ఆనందం. బహుశా అనేక హామీలు ఇవ్వడం, అధికారంలోనికి వచ్చిన తర్వాత ఒక్క హామీ కూడా అమలు చేయకుండా నాయకత్వం ప్లేటు ఫిరాయించడం కారణం కావచ్చు. అందుకే తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక నెలకు మించిన తర్వాత, నెల గడిచిన తర్వాత ధీమా తగ్గుతూ వస్తుంది. మళ్ళా మనం అధికారంలో ఉంటామన్న ధీమా అయితే వాళ్ళలో స్పష్టంగా కనిపించకుండా పోతుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ysr congress party ప్రజల కంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు, క్రింది స్థాయి కార్యకర్తలకు బాగా స్పష్టంగా తెలుసు అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందని. ఇప్పటికే చాలామంది నాయకులు అంతా ఒక నిర్ధారణకు వచ్చారు. ఈసారి కూడా మన నాయకత్వం మారలేదు, చంద్రబాబు నాయుడు గారు మారలేదు, అనేక హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి అధికారంలోనికి వచ్చాం. ఇప్పుడు మాత్రం ప్రజలకు పంగనామాలు పెట్టేందుకు సిద్ధమైనట్టుగా ఉన్నారు. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మనకు కూడా ప్రజలు షాక్ ఇవ్వడం ఖాయం అన్న ఒక భావనకు వచ్చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న పత్రికల్లో చూస్తే ysr congress party కి చెందిన మాజీ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని ఫలానా నాయకుడిని అరెస్టు చేయలేదు, ఫలానా మాజీ మంత్రిని అరెస్టు చేయలేదు, ఎందుకు చేయలేదు అని నిలదీస్తూ కథనాలు రాస్తూ ఉన్నాయి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వాన్ని నిలదీస్తూ. అక్కడ సదరు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలని అరెస్టు కాకుండా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నవారే వాళ్ళకు కాపాడుతున్నారని కూడా ఈ పత్రికల్లో కథనాలు రాస్తూ ఉన్నారు. దీని సంకేతం ఏంటి అంటే ఇప్పుడు మంత్రులుగా ఉన్నవారికి, ఎమ్మెల్యేలుగా ఉన్నవారికి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతోంది, ఈ అధికారం శాశ్వతం కాదు. ఈరోజు వాళ్ళందరినీ మనం అరెస్టు చేయడంలో, వాళ్ళని అరెస్టు చేయడంలో మనమంతా వాళ్ళకి మద్దతుగా, పోలీసులకు మద్దతుగా నిలబడి అరెస్టులు చేయిస్తే రేపొద్దున మనకు కూడా అదే జరుగుతుంది. కాలం అదుగో ఇదిగో అంటే అయిపోద్ది, ఇరవై తొమ్మిది వచ్చేస్తుంది, అప్పుడైనా మనకి కూడా ఇదే రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది అన్న భావన అయితే వాళ్ళలో ఉంది. ఒక క్లారిటీ ఉంది, మాజీ మంత్రి ఎమ్మెల్యేల్లో మంత్రుల్లో ఒక క్లారిటీ ఉంది ఏం జరుగుతుంది అన్నదాన్ని. అందుకే వాళ్ళు సంయమనం పాటిస్తూ ఉన్నారు. కింది స్థాయి కార్యకర్తలు ఎవరైనా ఆవేశంలో మన సంగతి తేల్చాలి, వైసీపీ వాళ్ళ సంగతి తేల్చాలి అని చెప్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ నాయకులే సముదాయించే పరిస్థితులు వచ్చేసాయి. ఈ అధికారం పర్మనెంట్ అనుకుంటున్నారా, శాశ్వతం అనుకుంటున్నారా? ఈరోజు వాళ్ళని మనం వాళ్ళ సంగతి తేలిస్తే రేపొద్దున మన సంగతి తేల్చరా అన్న ఒక అభిప్రాయం ఏర్పడింది. అందుకే ఇప్పుడు అందరూ వైసీపీ తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కొద్దిగా అవకాశాలు ఉన్న కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ ఇల్లు చక్కబెట్టుకోవడం మీదే ఎక్కువ దృష్టి పెడుతూ ఉన్నారు.
ఒకవేళ ఇంకో ఆరు నెలలు, ఇంకో ఏడాది ఈ పథకాలు అమలు చేయకుండా గతంలో లాగే చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకు సంబంధించిన నాయకులు మరింత దూకుడు ప్రదర్శించే అవకాశం ఉంది. ఏది డబ్బులు సంపాదించుకోవడంలో కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎప్పుడైనా సరే అధికారం ఇక రాకపోవచ్చు మళ్ళీ అన్నప్పుడు నాయకులు తెగబడి అవినీతికి పాల్పడే అవకాశాలు ఉంటాయి. ఒక తెలుగుదేశమనే కాదు, ఏ పార్టీలో అయినా అది ఉంటుంది ఓడిపోతామని తెలిసినప్పుడు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆఖరి వరకు ఆ ధీమా ఉండేది. అందుకే ఎక్కడా కూడా కరప్షన్ నాయకులు అంత దూకుడుగా పోలేదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులకు అప్పటికే ఒక స్పష్టత ఆల్రెడీ వచ్చేస్తూ ఉంది. ఈ స్పష్టత తెలుగుదేశం పార్టీ వాళ్ళకే కాదు, ysr congress party నాయకులకు కూడా వస్తుంది. వాళ్ళు కూడా క్షేత్రస్థాయిలో ప్రజల్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి ప్రజల్లో ఒక మార్పు అయితే స్పష్టంగా కనపడుతూ ఉంది. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి కట్టి దెబ్బ కొట్టింది జగన్ని కాదు, వైసీపీ ప్రభుత్వాన్ని కాదు, మా బతుకుల మీదే దెబ్బ కొట్టారు అన్న అభిప్రాయం అయితే చాలా వర్గాల్లో ఇప్పటికే బయలుదేరింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాధే ప్రభుత్వమే కానీ బతుకుల్ని బాగు చేసే ప్రభుత్వం కాదు, బాధల్ని తీర్చే ప్రభుత్వం కాదు అన్న ఒక అభిప్రాయానికి ప్రజలు వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మన దగ్గర నుండి తీసుకోవడమే కానీ తిరిగి ఇచ్చేది చాలా తక్కువగా ఉంటుంది. మన దగ్గర నుండి అవుట్ గోయింగ్ ఎక్కువ వెళ్ళిపోతుంది మనీ, ఇన్కమింగ్ చాలా తక్కువగా ఉంటుంది అన్న ఒక కంక్లూజన్ కూడా వచ్చారు. ఈ వాతావరణం మారుతూ ఉంది కాబట్టి గతంలో వైసీపీ ఓడిపోయినప్పుడు, ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు మొన్న తొలి నెలలో చాలామంది వైసీపీ నాయకులు, కార్యకర్తల్ని, నాయకుల్ని పలకరిస్తే ఈ డిఫీట్ నుండి, ఈ ఘోర ఓటమి నుంచి కోలుకోవడానికి మాకి కనీసం రెండేళ్ళు పడుతుందేమో, రోడ్డు మీదకి రావాలన్నా కూడా ఏడాదికి పైన పడుతుందేమో అని మాట్లాడారు. కానీ ఈరోజు అదే అలా మాట్లాడిన వాళ్ళే చాలా ఉత్సాహంగా ర్యాలీల్లో, నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారంటే ఇదో క్లియర్ ఇండికేషన్. లేదు మళ్ళీ మనం రాబోతున్నాం అన్న ధీమా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెరుగుతోంది. తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఆ ధీమా కనిపించడం లేదు. పైనుంచి మీడియా ఒత్తిడి చేస్తోంది కానీ కింది స్థాయిలో నాయకులకు అసలు విషయం అర్థమవుతూనే ఉంది. సాధారణంగా అధికారంలో ఉన్న పార్టీ బలంగా ఉంది అని మీడియా నమ్మినా, అనుకూలమైన వర్గాలు నమ్మినా చాలా హుందాగా ఉంటారు. కానీ నిన్న jaganmohan reddy ఓడిపోయిన తర్వాత ఒకసారి పులివెందుల వెళ్ళారు ఇదివరకే. ఆ రోజు కూడా జనం వచ్చారు. ఆ రోజు కూడా jaganmohan reddy మీటింగ్ రాళ్ళు వేశారు కార్యకర్తలు అంటూ ప్రచారం చేశారు. అయితే నిన్న jaganmohan reddy వెళ్ళినప్పుడు కూడా పులివెందుల్లో వేలాది మంది వచ్చేసారు. నిన్న నిన్న వచ్చిన దానికి గతంలో వచ్చిన దానికి, ఓడిపోయిన తర్వాతే గతంలో వచ్చిన దానికి దీనికి తేడా ఏంటి కనిపించిందంటే, ఓడిపోయిన తర్వాత jaganmohan reddy పులివెందులకు వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ప్రజల్లో కావచ్చు, ఒక ఉత్సాహం అంటూ ఏమీ లేదు. మామూలుగా ఏదో చూసిపోవడానికి, పరామర్శించడానికి వచ్చినట్టుగా వ్యవహారం నడిచింది. కానీ నిన్న jaganmohan reddy అక్కడికి వెళ్తే వేలాది మంది చాలా ఉత్సాహంగా చేతులు ఊపుతూ సీఎం jaganmohan reddyకి అనుకూలంగా నినాదాలు చేస్తూ వచ్చారు. ఆ పరిస్థితిని చూసిన తర్వాత కామ్గా ఉన్నా ఉండాలి అపోజిషన్ మీడియా, కానీ అది కూడా లేకుండా jaganmohan reddy ఇంటి మీద కార్యకర్తలు రాళ్ళు వేశారంటూ ఒక పూర్తి అసత్యకరమైన ప్రచారాన్ని చేశారు. ఎందుకు ఈ ప్రచారం చేస్తూ ఉన్నారంటే, ఈ జనాలు వస్తున్న వ్యవహారం మెల్లమెల్లగా పెరిగితే, ప్రజల్లోనికి వెళ్తే ఈ సంకేతాలు, టీడీపీ ప్రభుత్వం పని అయిపోయింది అన్న ఇంప్రెషన్ ఏర్పడితే చాలా డ్యామేజ్ ఉంటుందన్న ఉద్దేశంతో jaganmohan reddy ఇంటి దగ్గరకు వచ్చిన ఆ వేలాది మంది అభిమానులు కాదు, రాళ్ళు వేయడానికి వచ్చారు అంటూ మాట్లాడేశారు. కానీ ఎక్కడా రాళ్ళు వేసినట్టు పోలీసులు చెప్పడం లేదు, ఆ కేసులు నమోదు కావడం లేదు. మళ్ళీ ఈరోజు పత్రికల్లో మాత్రం ఆ వ్యవహారం ఎక్కడా లేదు, రాళ్ళు వేశారన్నది. కేవలం టీవీ ఛానళ్ళలో ఆన్లైన్లో ప్రచారం చేస్తూ ఇలా jaganmohan reddyని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ గ్రౌండ్లో అయితే స్పష్టమైన మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీల సంగతి పక్కన పెడితే వచ్చిన తర్వాత బాధడం కూడా ఎక్కువైపోయింది. విద్యుత్ ఛార్జీలు పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేస్తున్నారు, అనేక హామీలను కూడా తగ్గించి ఇదివరకు ఉచిత పంటల బీమా ఉంటే దాన్ని ఎత్తేశారు. చాలామంది రైతులు ఇప్పుడు కనీసం ఆ పంటల బీమా ప్రీమియం చెల్లించాలన్న ఆలోచన కూడా లేదు. ఆ ప్రాసెస్ నడుస్తోందని కూడా రైతులకు తెలియదు. సచివాలయ సిబ్బంది మా పొలం దగ్గరికి వచ్చి ఫోటోలు తీసి రిజిస్ట్రేషన్ చేసుకుంటారన్న భావనతోనే ఉన్నారు. అంటే ఈసారి లక్షలాది మంది రైతులు కనీసం పంట బీమాను కూడా చేసుకోలేని పరిస్థితుల్ని సృష్టించారు. పంటల బీమా ప్రీమియం ఇదివరకు ప్రభుత్వమే చెల్లించేది, కానీ అచ్చెన్నాయుడే, మంత్రి అచ్చెన్నాయుడే అసెంబ్లీ వేదికగా మేము ప్రీమియం చెల్లించాం, రైతులే చెల్లించుకోవాలి అంటూ ఉచిత పంటల బీమా పథకానికి అధికారికంగానే పంగనామాలు పెట్టేశారు. ఇసుక ఉచితం అన్నారు, ఎక్కడా ఉచితంగా లేదు, గతం కంటే కాస్త ఎక్కువగానే డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. నిత్యావసర ధరలు రోజు పెరుగుతూనే ఉన్నాయి, భారీగా పెరిగాయి. కానీ దాన్ని తగ్గించే ప్రయత్నాలు కూడా ప్రభుత్వం వైపు నుంచి లేవు. ప్రభుత్వం కేవలం అమరావతి అమరావతి అన్నట్టుగానే వ్యవహారాన్ని నడుపుతోంది, కానీ ఎక్కడా కూడా మిగిలిన ప్రజల సంగతి ఏంటి, మిగిలిన ప్రాంతాల సంగతి ఏంటి అన్న ఆలోచిస్తున్న దాఖలాలు కూడా కనిపించడం లేదు. వీటన్నింటినీ ప్రజలు నిశితంగా గమనిస్తూ ఉన్నారు. అందుకే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పట్ల ఊహించని స్థాయిలోనే ప్రజల్లో వ్యతిరేకత అన్నది మొదలవుతోంది. ప్రభుత్వం ఇప్పటికైనా అప్రమత్తమైతే మంచిది. ysr congress party అయితే ఆరు నెలల్లోనే ఈ స్థాయిలో నిరసన కార్యక్రమాలు చేయడం, ఆ కార్యక్రమాలకు కూడా వందల మంది తరలి రావడం అన్నది వాళ్ళలో ధీమా పెరిగింది అన్నదానికైతే ఒక స్పష్టమైన సంకేతంగానే చూడొచ్చు.